సార్ మాట్లాడుతున్నారు.
ఈరోజు 9 డిసెంబర్ 2024 నాడు ఇంతకుముందే జరిగినటువంటి TBSF school level first second విద్యార్థులను గుర్తించి ఈరోజు మండల్ లెవెల్లో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. జెడ్పిహెచ్ఎస్ నార్సింగి ఈ పాఠశాల, నార్సింగ్ పాఠశాల మరియు షేర్పల్లి విద్యార్థులు ఫస్ట్ సెకండ్ వాళ్ళు, మరి ఇంగ్లీష్ మీడియంలో ఇద్దరు, నార్సింగ్ నుంచి ఇద్దరు, మొత్తం ఆరుగురు విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. వీరిలో ఫస్ట్ సెకండ్ గుర్తించి వారికి ప్రథమ ద్వితీయ బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. మరి ఎంఈఓ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఇప్పుడు పరీక్ష రాయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రజెంటేషన్ చేయబడుతుంటుంది, బహుమతి ఇవ్వడం జరుగుతుంటుంది.
3. స్టేట్ బయోసైన్స్ ఫోరం ఆధ్వర్యంలో మరి నార్సింగ్ మండల్లో మరి విద్యార్థుల్లో మరి సైన్స్ విషయంలో దాగినటువంటి మరి అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని మరి బయటకు తీసుకురావడం కోసం మరి బయోసైన్స్ ఫోరం స్టేట్ వారి తరపున మరి మొత్తం స్టేట్ లెవెల్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి సైన్స్ పట్ల మరి పిల్లల్లో ఉన్నటువంటి ఆసక్తిని, తర్వాత పిల్లలు ఇంకా మరి సైన్స్ పట్ల మరి వాళ్ళకు ఉండేటటువంటి అవగాహన పెంచుకొని వాళ్ళు కూడా రాబోయేటటువంటి రోజుల్లో మరి సైన్స్తోని మమేకమై మరి భవిష్యత్తులో వాళ్ళు కూడా సైంటిస్టులు కావడానికి, లేదంటే ఇటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మూలంగా మరి వాళ్ళకి ఇంకా మరి సైన్స్ పైన మంచి ఒక రకమైనటువంటి ఆసక్తి మరి జిజ్ఞాస కలిగి మరి సైన్స్ పట్ల మంచి దృక్పథంతో రేపు రాబోయేటటువంటి రోజుల్లో భవిష్యత్తులో మరి గొప్పగా మరి సైంటిస్టులు గాను లేదా డాక్టర్లు గాను ఎదగడానికి వాళ్ళ భవిష్యత్తుకు మనకు కూడా వాళ్ళు మంచి సైంటిస్టులు అయ్యారంటే మరి భవిష్యత్తులో ఉపయోగం కోసము అని ఈ చిన్నపాటి మరి ఏం చేసినాం కదంటే స్టేట్ లెవెల్లో ఎగ్జామ్ కండక్ట్ చేద్దామని మొట్టమొదటిగా అనుకొని మరి ఇప్పుడు దీన్ని పునాదిగా ఎన్నుకున్నాము. భవిష్యత్తులో ఇంకా గొప్పగా కూడా మంచి మంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాము. Right, thank you sir.